ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే మొదలు పెట్టబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోతున్న సందేశం ఏమిటంటే, బిడ్డ, ఈ ఒక్క క్షణంలోనే చూసిన వెంటనే నా చేతిని తాకు బిడ్డ. నీవు అనుకున్నటువంటి కోరిక ఏదైతే ఉందో అది జరిగి నీవు ఒక అద్భుతాన్ని అయితే చూడగలవు అనేసి అమ్మవారు అయితే మనకు ఒక చక్కని సందేశాన్ని అయితే తెలియజేయబోతున్నారండి. ఇక ఆ సందేశాన్ని స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని మీకు కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఎన్ని ప్రయత్నాలు చేసినా నెరవేరని కోరికతో సతమతం అవుతున్న నీకు ఒక మార్గాన్ని చూపడానికి నీ వద్దకు వచ్చాను. దాన్ని పాటిస్తే నీ మనసులో ఉన్న ఏ కోరిక అయినా సరే అతి తక్కువ సమయంలోనే అది నెరవేరుతుంది. కానీ బిడ్డ, నీవు కోరిన కోరిక చాలా న్యాయంగా ఉంది. కేవలం నీ కల్మషం లేని మనసుతో నీ శ్రేయస్సుని, నీ కుటుంబ శ్రేయస్సు కోసం కోరే కోరికనే కదా, అది అతి చేరువలోనే నెరవేరుతుంది. ఇది అంతా కూడా జరిగి నీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది బిడ్డ. ఇది ఒక్కటి పాటిస్తే చాలు, నీకు ఉన్నటువంటి నీ సమస్యలు అన్నిటికీ కూడా పరిష్కారం అనేది కలుగుతుంది. నీకు ఉన్న ఏ కోరిక అయినా సరే నెరవేర్చుకోవచ్చు. అది ఏదైనా సరే, నీ ఉద్యోగ సమస్యలు కావచ్చు, నీ రుణ బాధలు, వివాహ సంబంధిత బాధలు, ఆపదలు అన్నీ కూడా తొలగించుకోవడానికి ధనలాభం, ఇలా ఏదైనా సరే నీకు సంతోషంగా జీవించడానికి ఏదైతే అవసరమో అది తీరాలి అని నీవు నిస్వార్థంగా కోరుకొని నేను చెప్పినది పాటిస్తే ఖచ్చితంగా నీవు అనుకున్నది అంతా కూడా అది చేరువలోనే జరుగుతుంది, జరిగి తీరాల్సిందే కూడా. నీవు చేసేది ఏది కూడా తప్పు కాదు కదా. దానికోసం నీవు ఏమి ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. ఎంతో సులువుగా ఈ సమస్యలు అన్నీ కూడా పరిష్కారం అనేది దొరుకుతుంది. దానికోసం నీకు ఒక మంచి మార్గం అనేది చూపుతాను, దాన్ని పాటించు. నీవు మంగళవారం రోజున ఉదయం కానీ సాయంత్రం కానీ శుద్ధిగా స్నానం చేసి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ తమలపాకు పైన సింధూరంతో నీ యొక్క కోరికను రాసి ఆ ఆంజనేయ స్వామికి నీ యొక్క కోరికను విన్నవించుకొని ఆయన పాదాల దగ్గర ఆ తమలపాకును సమర్పించు. మనస్ఫూర్తిగా ఆంజనేయ స్వామి యొక్క నామాన్ని స్మరిస్తూ నీ యొక్క ప్రయత్నం అనేది ప్రారంభించు. నీవు అనుకున్న పనులు అన్నీ కూడా విజయవంతమవుతాయి. నేను నీకు తల్లి స్థానంలో ఉండి చెబుతున్నాను. నీకు దారిని చూపడమే నా యొక్క బాధ్యత. నీవు కోరుకున్న విధంగానే అన్నీ కూడా జరిగి నీకు సంతోషం కలగాలి అని నా ఆశీస్సులు నీకు తెలుపుతున్నాను. నువ్వు ఏది పోగొట్టుకున్నా కూడా తిరిగి ఖచ్చితంగా పొందగలవు. కానీ సమయాన్ని వృధా చేసుకుంటే తిరిగి పొందడం అన్నది అసాధ్యమే కదా.
ఇప్పుడు నీవు ఈ సమయాన చేయాలి అనుకున్న పనిని ఇప్పుడే చేయి. అది తరువాత చేద్దాంలే అది అనేసి వాయిదాలు వేసుకుంటూ పోతే అది నీకే నష్టాన్ని కలిగిస్తుంది. కానీ నీవు ఏది చెయ్యాలి అన్నా కూడా అనుకున్నది అనుకున్న విధంగానే నిర్వర్తిస్తూ కొనసాగు. చిన్నగా ఆ పనిలో నీవే నైపుణ్యాన్ని సాధించగలుగుతావు కదూ. అలా కాకుండా ఆ పని జరుగుతుందా లేదా అనే ఆలోచనతో దానివల్ల మనకు లాభం అనేది ఏది ఉండదు కదా. లేదా ముందుగానే ఆలోచిస్తూ వెనకడుగు వేస్తున్నావు. ఏది కూడా తొందరపాటు నిర్ణయం అనేది తీసుకోరాదు. నిదానంగా వచ్చినా అది మన వెంటే ఉంటుంది. తొందరపాటుతో వచ్చినటువంటిది మన దగ్గర నిలవదు అని నీవు గుర్తుంచుకోవాలి. నీవు ప్రారంభించాలి అని అనుకుంటున్నటువంటి పనిని నెమ్మదిగానే ప్రారంభించు. నీవు చేసే పనిపై ధ్యాస పెట్టి మనస్ఫూర్తిగా చేయి. అది ఏదైనా కానీ, చదువు కానీ, వ్యాపారం కానీ, నీ ఉద్యోగ ప్రయత్నాలు కానీ, ఇలా ఏదైనా సరే నీకు ఏది కావాల్సి వస్తే అది నీకు ఖచ్చితంగా నెరవేరుతుంది అని నీకు మాట ఇస్తున్నాను. నీవే ఆలోచించు. నీవు గడిచిపోయినటువంటి రోజులు ఇలా చేసి ఉంటే బాగుండేదేమో అని ఇప్పుడు అనుకున్నా ఏమీ ఉపయోగం ఉండదు కదా. వెనుకటి రోజులకు వెళ్ళి ఇప్పుడు చేయలేవు కదా. కాబట్టి బిడ్డ, ప్రతి క్షణం కూడా చాలా విలువైనదని నీవు గుర్తించాలి. దాన్ని నీవు ఎలా ఉపయోగించుకుంటున్నావు అన్న దాన్ని బట్టే నీ భవిష్యత్తు అనేది నిర్ధారించబడుతుంది. నీ జీవితంలో ఒక్క నిమిషం కూడా వృధా అయినా నీవు తిరిగి పొందలేవు. అది నిజమే కదా. కాబట్టి నీవు గడిచిపోయినటువంటి రోజులను గుర్తు తెచ్చుకుంటూ సమయం అనేది వృధా చెయ్యకు. అప్పుడు అలా చేస్తే ఇప్పుడు ఇలా నా పరిస్థితి బాగుండేదేమో, చేస్తే నేను అనుకున్నటువంటివి అన్నీ కూడా జరిగిపోయి ఉండేవేమో అని నీవు అనుకొని బాధపడడం ఎందుకు? కానీ ఇప్పుడు కూడా నీవు చేసే పని ఏదైతే ఉందో దాన్ని ఇంకా నిర్లక్ష్యం చేస్తూ జరుగుతుందో లేదో అనేటటువంటి భ్రమపడుతూ ఉన్నావు. ఇకపై నీవు దాన్ని గుర్తించి నడుచుకో. నీవు కోల్పోయిన ఒక్క క్షణంలోనే ఎన్నో అద్భుతాలు జరగవచ్చు. జీవితం ఇచ్చేటటువంటి అవకాశాలను వృధా కాలక్షేపంతో వ్యర్థం చేసుకోకు. ఈరోజు నీవు వ్యర్థపరుచుకున్నటువంటి సమయం విలువ భవిష్యత్తులో తెలుస్తుంది. నీ మంచి కోరే చెబుతున్నాను. భగవంతుడు మనకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా మన యొక్క మంచి ఇచ్చే జరిగేటటువంటి అవకాశాలనే ఇస్తాడు. నీవు దాన్ని ఎలా వినియోగించుకుంటావో దాన్ని బట్టే నీ పరిస్థితులు కూడా ఉంటాయి. భగవంతుడు నీకు ఇచ్చినటువంటి అపురూపమైన బహుమతి ఏమిటి అంటే అది కేవలం సమయమే. కాబట్టి ఆ వరాన్ని నీవు దుర్వినియోగం చేసుకోకు. విలాసాలకు పోకు. నేను ఇప్పుడు సంతోషాన్ని అనుభవిస్తున్నాను, ఇలా ఉంటే చాలు అనుకుంటే ఎలా చెప్పు? తరువాత నీ భవిష్యత్తు విషయం ఏంటి? కాబట్టి బిడ్డ, ప్రతి క్షణం కూడా నీ లక్ష్యం కోసం పోరాడు. ఆ క్షణం దానికోసం కలిసి రాకపోవచ్చు, కానీ నీ ప్రయత్నం అనేది ఆగరాదు కదా.
ఇప్పుడు నీవు ఎంత శ్రమిస్తే కాలం నీకు అంతగా తోడ్పడుతుంది. వృధా ప్రసంగాలతో, అనవసరమైనటువంటి కాలక్షేపాలతో, అవసరం లేని వాదనలతో నీవు ఎంతో సమయాన్ని వృధా చేస్తూ వచ్చావు. ఆ సమయం అంతా కూడా నీ లక్ష్య సాధనపై పెడితే 10 మందికి ఆదర్శప్రాయుడిగా ఉంటావు. నిన్ను చూసి ఎదుటివారు కూడా వారి భవిష్యత్తును నిర్ధారించుకోవాలి. కాబట్టి నేను చెప్పేటటువంటిది శ్రద్ధగా విని ఒక్కసారి నిన్ను నీవు పరిశోధన చేసుకో. ఇక ఇప్పటి నుండి అయినా సరే నీ భవిష్యత్తును నీవు బంగారుమయం చేసుకో. నీవు ఇంతవరకు సంతోషంతో గడిపిన రోజులే లేవు. ఎంత సమయం వృధా చేసుకున్నావో నీకు నీవుగా ఒక్కసారి ప్రశ్నించుకో. నీతో నీవు మాట్లాడుకో. నిన్ను నీవే ప్రశ్నించుకో. ఎందుకంటే నీకు ఇన్ని బాధల నుండి విముక్తి కలగాలిగా. భవిష్యత్తులో సంతోషంగా ఉండవలసినది నీవు. ఒక్కరు చెప్పినంత మాత్రాన నీ భవిష్యత్తు మార్పు రాదు కదా. అది నీలో నీకే ఉండాలి. నీవు శ్రమించి నీ భవిష్యత్తును పునాదులు వేసుకునే సమయం. కాబట్టి ఈ సమయాన్ని నీకు అనుకూలంగా మార్చుకొని ఉన్నత స్థాయికి చేరుకో. తాత్కాలిక ఆనందాలతో సమయాన్ని గడిపేస్తావో ఇది అంతా కూడా నీ ఆజ్ఞానుసారమే వదిలేస్తున్నాను. ఏది మంచి ఏది చెడు అనే తేడా తెలియాలి అనే దానితో నీ జీవితంలో గొప్ప గొప్ప మార్పులు రావాలి అని నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ కూడా ఉంటాయి అని నీకు మాట ఇస్తున్నాను. నీవు కోరిన కోరికలు తీరే సమయమైతే ఆసన్నమైంది. దానికి కావాల్సింది ధనం నీకు అందబోతుంది. ఇది ఏ విధంగా అంటావా? నీ కుటుంబం యొక్క ఓర్పు ఫలించి నీకు ధనం అనేది అందబోతుంది. తద్వారా నీకు కావలసినవి అన్నీ కూడా పొందుతావు. నీ కుటుంబం సంతోషం కోసం ఏ విధంగా మారాలి అని అనుకుంటున్నావో అది అంతా కూడా జరుగుతుంది. డబ్బు లేనిదే నీకు ఏదీ కూడా దొరకదు. కానీ బిడ్డ, ఈ రోజుల్లో డబ్బు లేనిదే బంధువులు కూడా విలువ అనేది ఇవ్వడం లేదు. ఇలా మారిపోయింది ఈ లోకం. కాబట్టి బిడ్డ, కాలానికి తగ్గట్టుగానే అంతా కూడా జరుగుతుంది. ఈరోజు నీ కుటుంబానికి అండదండలు లేకపోవచ్చు. కాబట్టి ఇక నుండి ఇలాంటి వాటినన్నిటికి స్వస్తి చెప్పు. ఇక నుండి నీకు అన్నీ కూడా మంచి రోజులే. నీకు చెప్పాను కదా, నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. జై దుర్గమ్మ తల్లి. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. సో విన్నారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అమ్మవారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. మరో చక్కని సందేశంతో రేపు మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.